నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో అన్ని రాజకీయ పార్టీలు ఎవరికి వారే రకరకాల లెక్కల్లో మునిగి తేలి ఉన్నారు. మరి కేంద్రంలో ఉన్న బీజేపీ బీజేపీ అధినాయకత్వం ఏపీలో నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాల్లో అభ్యర్థులు పెట్టారు. ఈసారి బీజేపీ అభ్యర్థులు ఏపీలో గెలిచే అవకాశం ఉందా అంటే లేదు అనే సమాచారం మాత్రం ప్రజల నుండి వస్తుంది. మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం పార్లమెంట్లో భూపతిరాజు శ్రీనివాస్ వర్మ బీజేపీ అభ్యర్థిగా ఉన్నాడు. మరి రాజమండ్రిలో పురంధేశ్వరి గారు, అదేవిధంగా అనకాపల్లిలో సీఎం రమేష్, వీళ్ళు ఎంపీ అభ్యర్థిగా ఉన్నారు. తిరుపతిలో రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసరు ఆయన పోటీలో ఉన్నారు అక్కడ. మరి వీళ్ళంతా కూడా ఈసారి గెలవడానికి అవకాశం ఉందా అంటే మరి టీడీపీలో ఒక వర్గం బీజేపీకి పనిచేసిందా లేదా, లేకపోతే బీజేపీకి ఓటు బ్యాంక్ని టర్న్ చేసిందా లేదా అనేది పెద్ద చర్చ నడుస్తుంది. మరి ప్రస్తుతానికి చూస్తే నర్సాపురం పార్లమెంట్ కానీ, రాజమండ్రి పార్లమెంట్ కానీ, తిరుపతి పార్లమెంట్ కానీ, అనకాపల్లి పార్లమెంట్లో బీజేపీకి వస్తే గిస్తే అనకాపల్లి సీటు బీజేపీకి రావచ్చు అని ఒక అంచనా నడుస్తుంది. బీజేపీ అభ్యర్థిగా సీఎం రమేష్ రాయలసీమ నుండి వైజాగ్ ప్రాంతంలో సీఎం రమేష్ని రాయలసీమ నుండి వైజాగ్ తీసుకెళ్లారు. బీజేపీ కొంత వ్యూహాత్మకంగానే వ్యవహరించింది. అనకాపల్లి పార్లమెంట్లో పోటీకి దించింది. మరి అక్కడ పోటీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి బీజేపీ కూటమికి మధ్య నువ్వా నేననే రీతిలో పోటీ జరిగింది. మరి ఎవరికి అవకాశం ఉంటుంది, ఎవరు గెలవబోతున్నారు? కొన్ని నియోజకవర్గాల్లో బీజేపీ అభ్యర్థులకి జనసేన పార్టీ పూర్తి సంఘీభావం తెలిపారు అన్నారు. మరి టీడీపీ కూడా ఆ విధంగా సంఘీభావం తెలిపిందా, ఓటుని డైవర్ట్ చేయగలిగిందా అంటే ఆశించిన స్థాయిలో బీజేపీ ఎంపీ అభ్యర్థులు గెలిచేంత స్థాయిలో పెద్దగా టీడీపీలో కానీ ఎక్కడ సహకరించలేదని బయటికి విమర్శలు వస్తున్నాయి. మరి కొన్ని సామాజిక వర్గాలు బీజీ బీజేపీ కంటే కూటమికి జనసేన పార్టీలో ఉన్న కాపు సామాజిక ఓటు బ్యాంక్ అంతా కూడా ఎయిటీ పర్సెంట్ ఎయిటీ పర్సెంట్ కూటమి అభ్యర్థులకి సహకరించారని చెప్పి అన్నారు. అది కూడా గోదావరి జిల్లాలోనే. మిగిలిన జిల్లాల్లో అసలు అవకాశమే లేదు. గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఈసారి పవన్ కళ్యాణ్ గారి పరువు ప్రతిష్టలు కొంచెం పెంచుకోవాలి, కాపుల యొక్క పట్టుదల, కాపు సామాజిక వర్గానికి ఉన్న నమ్మకం ప్రజల్లో సన్నగిల్లకూడదనే ఉద్దేశంతోనే గోదావరి జిల్లాలో కాపు సామాజిక వర్గం ఈసారి కూటమి అభ్యర్థులు, టీడీపీ అభ్యర్థి, జనసేన అభ్యర్థి అని చూడ, బీజేపీ అభ్యర్థి అని చూడకుండా ఈ మూడు పార్టీల అభ్యర్థులు ఎవరైనా సరే వాళ్ళందరికీ కూడా ఓట్లు టర్న్ చేసే విధంగా ఈసారి కాపు సామాజిక వర్గం గతంలో కంటే రెండు వేల పంతొ రెండు వేల పద్నాలుగు కంటే రెండు వేల ఇరవై నాలుగులో కాపు సామాజిక వర్గం కొంత టర్న్ అయింది కూటమికి. కానీ టర్న్ అయిన ఓట్ బ్యాంకు అభ్యర్థులు గెలిచే అవకాశం దాకా గెలవడానికి అవకాశం కల్పిస్తుందంటే మరి అది అవునా కాదనేది రిజల్ట్స్ని బట్టి ఉంటుంది తప్ప అంత గెలిచే అవకాశం వస్తుందా రావడం అనేది చర్చ నడుస్తుంది. ఏది ఏమైనా ఆంధ్రప్రదేశ్లో బీజేపీకి సీట్లు దక్కుతాయా? పార్లమెంట్ స్థానాలన్నీ గల్లంతవుతాయా? మరి జనసేన టీడీపీ అభ్యర్థులు అభ్యర్థులకి కాపు సామాజిక వర్గం సహకరిస్తే ఖచ్చితంగా ఈ ఆయా స్థానాల్లో అభ్యర్థులు గెలిచే అవకాశం లేకపోలేదు. ఖచ్చితంగా చెప్పలేకపోవచ్చు, కానీ గెలిచే అవకాశాలు మాత్రం ఉన్నాయని మాత్రం బయట నుంచి వస్తున్న సమాచారం. మరి ఇంకొక నాలుగు రోజులు అయితే ఎగ్జిట్ పోల్స్లో ఏ సమాచారం వస్తుంది, జూన్ నాలుగున అధికారికంగా జరిగే ఓట్ల లెక్కింపులో ఎక్కడ అభ్యర్థులు ఎవరు గెలుస్తారు, ఏ పార్టీకి ఎన్ని సీట్లు అనేది క్లారిటీకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.